కట్టమని ఈ భద్రాచలం ఆ రామదాసు పూజలు చేయని మన కాడబాల సంతానం కల్ల కదా.
ఆ, ఆ, కలగలేదు నాత.
ఈ భద్రాచలం నుంచి ఆ కాశ్యాత్రలు బయలుదేరదామా కట్టమని.
సరే, అయితే కాశీయాత్రలకైనా పదం పదండి నాత ప్రాణేశ్వర.
అలాగనే కట్టమని.
ఆ,
భద్రాచలమా పిలిచిన మోరా భార్య
అలాగనే నాత. ఆ, అవును నాత ప్రాణేశ్వర.
కట్టమని
నాత ప్రాణేశ్వర.
ఆ భద్రాచలం ఇంకా
ఆ,
ఈ కాశ్యాత్రలు కూడా చేరవచ్చినాం కదా.
అలాగనే కాశీయాత్రలకు వచ్చినాము కదా నాత.
ఈ కాశ్యాత్రల కాశీ విశ్వనాథుని పూజలు కావచ్చు కత్తమని.
ఆ, నాత ప్రాణేశ్వర, అయితే ఈ కాశీ విశ్వనాథునికి ఒక్కసారి పూజలు చేస్తున్నాను నాత ప్రాణేశ్వర.
అలాగనే కావచ్చు కత్తమని.
అప్పుడైనా మనకి ఆడబాల సంతానము కలుగుతుందేమో కదా నాత.
అవును.
అలాగనే పూజలు చేస్తున్నాను నాత ప్రాణేశ్వర. ఓ చంద్రచూడ మదనాంతకాశూల పాణే స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళ భూతాధిప ప్రమతనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తబాల నమో దివ్య తేజ నమో భూతనాథ. నాథ ప్రాణేశ్వర భవవేదసారా సదా నిర్వికారా భవవేదసారా సదా నిర్వికారా జగలెల్ల బ్రోవా ప్రభు.
నీవే కావా. నమో పార్వతీ వల్లభా నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ, సదా సుప్రకాశ మహాపాపనాశ, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, శంభో శంభో. ఓ నమో శివాయ, ఓ నమ శివాయ. నాథ ప్రాణేశ్వర, అయితే ఈ కాశీ విశ్వనాథునికి పూజలు చేసినా గాని ఇక్కడ కూడా మనకి ఆడబాల సంతానము కలగలేదు కదండి నాథ.
భామ కాంతమణి. అవును భామ కాంతమణి,
ఏ దేవునికి ఏ పాపము చేస్తేమో కదా నాథ.
అవును కాంతమణి, అలాగే తెలుపుతున్న కాంతమణి.
అయితే అలాగనే తెలుపుతున్నాను నాథ ప్రాణేశ్వర. ఏ దేవునికి ఏ పాపము చేస్తేమో ఆడబాల సంతానము లేకపోయెనో ఓ నాథ. ఆ ఆ ఆ.
చేయరాని పూజలు చేసినా గాని నాథ ప్రాణేశ్వర, చేయరాని ధర్మములు చేసినా గాని ఆడవాళ్ళ సంతానము లేదు నాథ, ఓ నాథ.
భామకథమణి,
పామలకంత పాలు పోసినా గాని వింటూ ఉన్నారా నాథ?
అలాగే కంతమణి,
చీమలకంత చక్కెర వేసినా గాని ఆడబాల సంతానము లేదు నాథ, ఓ నాథ.
భామకథమణి,
ఏ దేవునికి ఏ పాపము చేస్తే కదా నాథ?
అవును కంతమణి.
ఎన్ని పూజలు చేసినా కానీ ఎన్ని దాన ధర్మములు చేసినా మనకి ఆడబాల సంతానం మాత్రము కాలేదు కదండి నాథ.